అందరికీ hi, welcome to Uddanam News. నేను మీ lokanadham kalla. ఈరోజు వీడియో ఇచ్చాపురం నియోజకవర్గంలోని ఎవరెవరికి నామినేటెడ్ పోస్టులు వచ్చే అవకాశం ఉంది అనే దాని మీద ఒక అంచనా వీడియో అనేది చేస్తున్నాను. ఇది ఫైనల్ కాదని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలో దాదాపు ఈ వీడియోలో ఉండే వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు అనేవి వచ్చే అవకాశం ఉంది. అయితే నామినేటెడ్ పోస్టులు అనేది ఇచ్చే ప్రక్రియలో ఇటు ఎమ్మెల్యే కానీ అలాగే రాష్ట్ర నాయకులు కానీ చాలా చర్చలు జరిపే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో పదవుల పంపకం అనేది చాలా కష్టమయ్యే పని. ఎందుకంటే సామాజిక సమీకరణాల దృష్ట్యా అన్ని వర్గాలకి న్యాయం చేయాలి. నామినేటెడ్ పోస్టుల విషయంలో కొన్ని వర్గాలకి న్యాయం అయితే కొన్ని వర్గాలకి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో వచ్చే అవకాశం కనబడుతుంది. అయితే మెజారిటీగా నామినేటెడ్ పోస్టులు అనేవి ఎవరికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, జిల్లా స్థాయిలోని, రాష్ట్ర స్థాయిలోని, అలాగే మండల స్థాయిలోని వచ్చే వాళ్ళు ఎవరున్నారు, ఎవరికి ఆ ఛాన్సెస్ ఉన్నాయి అనే దాని మీద మనం ఒక విశ్లేషణ చేద్దాం. సో కూటమిలో తీసుకున్నట్లయితే, ఇప్పుడు కూటమిలో తీసుకున్నట్లయితే ఇటు TDP అయితేనేమి, జనసేన, BJP మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు ఉన్నారు. అలాగే నాయకుల్లో కూడాను ఎప్పటి నుంచో పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే రీసెంట్గా ఎన్నికల ముందు పార్టీల్లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే యువ నాయకత్వం ఉంది. అంటే సెకండ్ గ్రేడ్ లీడర్స్లో మరి మంచి మంచి యువకులు పార్టీ కోసం యాక్టివ్గా పనిచేసే నాయకులు ఉన్నారు. సో వీళ్ళందరినీ మరి ఎమ్మెల్యే గారు అలాగే రాష్ట్ర నాయకత్వం అంతా కూడాను ఏ రకంగా సమతూకం అనేది పాటిస్తుందో మనం చూడాలి. సో మెజారిటీగా ఒకసారి మనం పరిశీలిస్తే ఇచ్చాపురానికి వచ్చేటప్పటికి ఇచ్చాపురం జనసేన ఇన్ఛార్జ్ దాసరి రాజుకి రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఒక మంచి నామినేటెడ్ పోస్ట్ వచ్చే అవకాశం ఉంది అని ఎక్కువ మంది ఆశిస్తున్నారు. ఎందుకంటే ఆయనకి లాస్ట్ 2019లో జరిగే ఎన్నికల్లో ఆయన పోటీ చేయడము, మంచి ఓట్ బ్యాంకు కలిగి మంచి ఓట్ బ్యాంకు రాబట్టుకోవడము, అలాగే ఈ ఎన్నికల్లో కూడాను చాలా చక్కగా నిస్వార్థంగా ఈ కూటమి గెలుపు కోసం ఆయన పనిచేయడం తెలిసిందే. కాబట్టి ఆయనకి ఇటు Pawan Kalyan, అటు నాగేంద్ర బాబు, అలాగే జనసేనలోని ముఖ్య నాయకుల తాలూకా ఆశీస్సులు కూడా ఉన్నాయి. కాబట్టి dasari Raju గారికి వచ్చే అవకాశం ఉంది అనేది కూడాను ఒక ఆలోచన. ఇకపోతే మిగిలిన వాళ్ళు చూసుకున్నట్లయితే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. సో మిగిలిన వాళ్ళు ఎక్కువగా వినిపిస్తున్న పేర్లు, సో నామినేటెడ్ పోస్టులకి ఎక్కువగా వినిపిస్తున్న పేర్లు కొరాయి వాసుదేవరావు గారు, ఈయన తెలుగుదేశం పార్టీ బీసీ యాదవ్ సాధికార రాష్ట్ర కో కన్వీనర్గా TDP కి పనిచేయడం జరిగింది. అలాగే సంతోష్ పట్నాయక్ TDP రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్గా పనిచేయడం జరిగింది. నెక్స్ట్ మణిచంద్రప్రకాష్ రెడ్డి కవిటి మండలం TDP ప్రెసిడెంట్గా పనిచేయడం జరిగింది. సేపాన వెంకటరమణ తెలుగుదేశం సీనియర్ నాయకులు, ఎప్పటి నుంచో పార్టీ కోసం పనిచేస్తున్నారు. లేకపోతే బెందాళం రమేష్ గారు జడ్పీటీసీ ఎక్స్ కమిటీ, ఈయన కూడాను పార్టీలో ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు. ఎమ్మెల్యే గారికి చాలా అన్నాయులైన ఒక పేరు ఉంది. ఎర్రబాసు గారు TDP సీనియర్ నాయకులు. లేకపోతే పొందల కృష్ణారావు గారు ఎక్స్ జడ్పీటీసీ కమిటీ, కాళ్ళ ధర్మారావు గారు సీనియర్ నాయకులు, TDP టౌన్ ప్రెసిడెంట్ అధ్యక్షులు అనమాట. సాలిన్ ఢిల్లీ TDP రాష్ట్ర కార్యదర్శి, Konda Shankar Reddy TDP leader, senior leader. లేకపోతే సోంపేట మండలం నుంచి వచ్చే ఛాన్స్ ఉండే నాయకుల్లో సూరాడ చంద్రమోహన్ ఎక్స్ జడ్పీటీసీ, అలాగే మధ్య నాగేశ్వరరావు మరి ఈయన సోంపేట మండలానికి TDP అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. తర్వాత వచ్చేటప్పటికి కంచిలి మండలానికి బి కురయ్య, బంగారు కురయ్య, మాదిన రామారావు, తమరాల శోభన్ బాబు. ఇవి అంటే పార్టీ కోసం ఎప్పటి నుంచో పనిచేసి లాస్ట్ టైము ఎన్నికల్లో కూడా పనిచేసి ప్రతిపక్షంలో ఉండేటప్పుడు కూడా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తుల్లో వీళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో వీళ్ళలో ఎక్కువ నామినేటెడ్ పోస్టులు ఇటు మండల స్థాయి PACSలు కానీ, అలాగే ఏఎంసీలు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్లు, సో వీటిలో వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇచ్చాపురం మార్కెట్ కమిటీ చైర్మన్గా అయితే రెడ్డికలు లేదంటే యాదవులకి వచ్చే అవకాశం ఉంది అని విశ్వసనీయ వర్గాల సమాచారం. కవిటి PACS అనేది యాదవులకు ఒకవేళ ఇస్తే కంచిలి వచ్చేటప్పటికి కాళింగులకి ఇస్తున్నారు, ఇచ్చే అవకాశం ఉందని కూడాను మనకు సమాచారం ఉంది. మీకు తెలిసిందే, టోటల్గా నామినేటెడ్ పదవులన్నీ కూడాను TDP కి 60% కేటాయిస్తే జనసేనకు 30%, BJP కి 10%. అయితే ఇచ్చాపురం నియోజకవర్గంలో BJP కి ఎవరికి ఇస్తారు, అసలు BJP కి ఇస్తారా ఎవరా అనేది కూడా డౌట్ ఉంది. ఎందుకంటే TDP అనేది ఎప్పటి నుంచో బలంగా ఉండే పార్టీ కాబట్టి TDP లో ఉండే నాయకులు కూడాను పెద్ద సంఖ్యలో ఆశావహులు కూడా ఉన్నారు కాబట్టి సో ఎమ్మెల్యే bendalam Ashok గారు ఎవరిని సిఫార్సు చేస్తారు. సో రాష్ట్ర అధినాయకత్వం అనేది ఎవరిని ఇచ్చే అవకాశం ఉంది అనేది కూడాను మనం అతి త్వరలో ఒక 2-3 రోజుల్లో తెలుసుకునే అవకాశం ఉంది. ఓకేనా? Thank you. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. మరి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వార్తల్ని ఇవ్వడానికి నేను ఎల్లప్పుడూ ట్రై చేస్తాను. ఓకేనా? Thank you.